Welcome to J P News.
Deepti novelties మా కస్టమర్లకు మరియు శ్రేయోభిలాషులకు నూతన సంవత్సర మరియు భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. మా వద్ద అన్ని రకమైన ఫ్యాన్సీ వస్తువులు, రకరకాల మోడల్స్లో స్టిక్కర్స్, ఆడవారికి గ్యారంటీ కమ్మలు, గాజులు, బొందారాలు ఆరు నెలల గ్యారంటీతో మా వద్ద లభించును. రకరకాల మోడల్స్లో పెళ్లి కూతురికి కావలసిన పెళ్లి నగలు, వడ్డానాలు, వంకీలు అతి తక్కువ ధరకే రెంటుకు ఇవ్వబడును. ఆడవారి అందానికి కావలసిన లిప్స్టిక్, నెయిల్ పాలిష్ వంటివి మా వద్ద తక్కువ ధరలకే లభించును. మా అడ్రస్ నగిరి వెనకాల మార్కెట్ వీధి, ఆపోజిట్ చిన్నపిల్లల ఆసుపత్రి, వెంకటగిరి. ఫోన్ నెంబర్ ఎనిమిది ఒకటి ఏడు తొమ్మిది మూడు ఆరు ఐదు ఏడు తొమ్మిది నాలుగు, ఎనిమిది ఒకటి ఏడు తొమ్మిది ఎనిమిది మూడు ఒకటి ఆరు ఎనిమిది ఎనిమిది.
నేను చెప్పాను కదా, లక్ష ఎకరాలకి నలభై టీఎంసీలు ఎగిరిపోయినా సిగ్గులేదు. ఫస్ట్ క్రాప్ మూడున్నర లక్షల ఎకరాలు బీడు, గూడూరు, సూళ్లూరుపేట, వెంకటగిరి, పార్ట్ ఆఫ్ కావలి, ఉదయగిరి. మొన్న కండలేరు ఫుల్ అయిపోయింది. ఆ సప్లస్ వియర్ దగ్గర షట్టర్స్ పనిచేయలే. కలెక్టర్ ఆడనే కూర్చున్నాడు. మా వాళ్ళు మస్తాన్ బాబు, రాజు ఉండి జనరేటర్లు తెప్పించి అవి ఫంక్షన్ అయిన తర్వాత కలెక్టర్ ఇంటికి పోయాడు సాయంత్రం. భయపడిపోయినాం, ఫుల్ రిజర్వాయర్ ఉంది, ఇన్ఫ్లోస్ ఎక్కువ వస్తున్నాయి. అక్కడ సప్లస్ అయితే పర్వతాపురం, పులికల్లు, వామిడిపర్తి వీటి నుంచి పోయి కండలేరు క్రీక్లో ఐదున్నర కిలోమీటర్లు చిన్న కాలువలో పోయి క్రీక్లో కలవాల. దానికి ఆ పెద్ద కాలువ చేసి స్ట్రక్చర్స్ అన్నీ చేసి ఒక తొంభై కోట్లు ఎస్టిమేట్ పంపించారు గవర్నమెంట్కి. కలెక్టర్ వాళ్ళు, డిపార్ట్మెంట్, నాకు కూడా ఐడియా లేదు. మొన్న వచ్చిన ఫ్లడ్స్కి అప్పటికప్పుడు మిషన్లు పెట్టి ఆ ఐదున్నర కిలోమీటర్లు జంగిల్ క్లియరెన్స్ అన్నీ చేశారు. ఆడు మాట్లాడతాడు కాకాని గోవర్ధన్ రెడ్డి, ఆయన జిల్లా అధ్యక్షుడు అంట, మళ్ళీ ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు అంట. వంద క్యూసిక్స్ కూడా పోవు ఆ సప్లస్ వియర్ నుంచి, వంద క్యూసిక్స్, దానికి తొంభై కోట్లు అంచనాలా అని అడిగాడు అంట. సిగ్గుందా అంట నీకు? రెండు వేల పదిహేను పదహారులో నలభై ఆరు వేల క్యూసిక్స్ డిశ్చార్జ్ అయింది, ఫార్టీ సిక్స్ థౌజండ్. ఆ ఊర్లన్నీ మునిగిపోయినాయి. ఇప్పుడు మొన్న ఐదు వందలు ఆరు వందలు వస్తే అక్కడ ఒక కాలనీ పోయేదానికి లేదు, వాళ్ళ యువతలకు వచ్చేదానికి లేదు పర్వతాపురం దగ్గర. అంటే నలభై ఆరు వేల క్యూసిక్స్ డిశ్చార్జ్ అయింది. నీ కాన్స్టిట్యున్సీలోంచి పొదలకూరు మండలంలో పోయి కండలేరు క్రీక్లో కలిసింది కూడా నీకు తెలీదు. దాంట్లో వచ్చేదే వంద క్యూసిక్స్ అంటావు, ఫార్టీ సిక్స్ థౌజండ్ అయితే. రేపు ఏదన్నా యాభై వేలు అరవై వేలు ఒకవేళ వస్తే, వరదొస్తే కింద గ్రామస్తులు ఏమైపోవాలంటా నేను. అంటే అటువంటి వాడు ఈరోజు ఇరిగేషన్ గురించి మాట్లాడటం, ఇరిగేషన్ గురించి ఆయన ప్రొటెస్ట్ చేయటం, వాళ్ళని హౌస్ అరెస్ట్ చేయటం మా కర్మ అంటా నేను. అది దానికోసం.